తీసుకొని భక్తి చేస్తున్నాము. మరి అది ఎంత మట్టుకు సత్యం చే సత్యమవుతున్నది, మాట ఎంత మట్టుకు మన చేత పొరులవుతున్నది అది విచారం మనం చేస్తలేము. అందుకు సత్యం అసత్యంది గుర్తు చేసుకొని మనం భక్తి చేస్తేనే మనదేమన్నా భక్తిది పంట మన చేతికి వస్తుంది, లేదా వట్టి శ్రమనే మనకు అవుతున్నాయి. అందుకు మనం శ్రమలు చేసిన దానికి దాని ఫలితం మనకు రావాలి. అయితే శ్రమ చేయాలి, వట్టి శ్రమ చేసిన లాభం లేదు. ఈరోజు విషయం ఏమున్నదంటే, దేవదేవయని భక్తుడు తన యజమానిని గుర్తులేదు, వట్టి శ్రమలు చేసి వ్యర్థమాయే జన్మ విశ్వసించి వీణ విమున వీర. అంటే ఈ భక్తుడు దేవా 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 అనుకుంటా తన యజమానిని తెలుసుకుంటలేడు. మన యజమాను అంటే మన దేవుడు ఎవరు? మనకు యజమాను, యజమాను అంటే మన మాలక్, మన మాలక్ ఎవరు ఆయన్ని తెలుసుకుంటలేడు. కాబట్టే మనది శ్రమ అంతా వ్యర్థమైపోతున్నది, మన జన్మం అంతా వ్యర్థమైపోతున్నది. ఎట్లా అంటే ఇప్పుడు చూడు, మనం ఒక కుక్కని మనం ఇంట్లో పెంచుకుంటున్నాం. ఆ కుక్క ఇంటి మాలక్ని ఏ తీరు పోయినా, ఎట్లా పోయినా, ఏ తీరున్నా, అటు లుంగి కట్టుకొని పోయినా, దోతి కట్టుకున్నోడు ప్యాంటు కట్టుకొని పోయినా అని బరబ్బర్ గుర్తు చేస్తాడు కుక్క. కుక్కలు అంతా తాకుతున్నాయి. తన యజమాను మన మాలకి ఎవరు ఆ కుక్క బరబ్బర్ గుర్తు చేస్తుంది. కానీ భక్తుడు గుర్తు చేసుకుంటలేడు మన దేవుణ్ణి, మన యజమానుణ్ణి, మన మాలకుని గుర్తు చేసుకుంటలేడు ఆ భక్తుడు. అరే ఎందుకు అది దేవా దేవా అంటుండగా ఇంకేం గుర్తు చేసేది ఉన్నది? అరే దేవా దేవా అన్న మాత్రాన్ని కళ్యాణంగా అయింది కదా. అరే దేవుడు అంటే ఎవరు అని గుర్తు చేసుకో. ఆ గుర్తు చేసుడు గింత మాతో అవి అవన్నీ ఏం కథలు అవి ఏదో నామం తలుచుకుంటా పోవాలా అయిపోయింది.
అంటారు కదా గురువుకు అంటున్నాను, నామాలు గట్టిగా తలాలా, సచ్చిదాకా నామం నోట్లకెళ్ళి యామారద్దు, అయితేనే నీకు మరలా మోక్షం ఉన్నది, కైసా కైలాసం ఉన్నది, వైకుంఠం ఉన్నది అని చెప్పే వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు. ఆ గురువు చూసి వచ్చిండా వైకుంఠము కైలాసం కైలాసం. అందుకు ప్రతి మాట మాటలలో మనది విచారం కావాలి. మన విచారం లేనిది ఆడదేమి నడదు. అయితే దేవదేవయని ఈ భక్తుడు తన యజమానినే తెలుసు. దేవుడు దేవుడు అన్న మాటనే ఉన్నది. అది దేవుడు అంటే ఎవరు, ఎక్కడున్నాడు, ఆయన ప్రాప్తి ఎట్లా కలుగుతుంది అన్న మాటని రోజు విచారం చేస్తుంది. దేవాదేవ అనునే ఉన్నది అన్న మాత్రాన అవుతుందేమన్నా. అందుకు ఆ కుక్క గుర్తు చేస్తున్నది తన ఇంటి వాళ్ళకి, కానీ ఈడు తన వాళ్ళకి గుర్తు చేస్తుంటది. ఎట్లా అంటే అంటే పొచ్చమ్మాయని కాకి బొమ్మల నైవేద్యం అర్పించే వారలా. అంటే పొచ్చమ్మాయని కాకి బొమ్మల నైవేద్యం అర్పించే వారలా. అంటే ఇప్పుడు ఆడివాళ్ళు బోనాలు వేసి పొరుగు అన్నం తీసుకొని పొచ్చ పోతారు.
ఎక్కడన్నా?
అయితే ఆ కుక్కలకు ఆసన పెరుగుది. ఆ కుక్కల గుర్తు ఈ అమ్మ యాడికి పోతుంది, ఆ అమ్మ ఎంబడే కుక్క కూడా పోతుంది. ఆ అమ్మ పోతున్నది, ఆడ ఆర్తి తట్టి పెడుతున్నది, నీళ్లు చల్లుతున్నది, పొచ్చవకు మొక్కుతున్నది, పెరుగు అన్నం చల్లుతున్నది, మొక్కుతున్నది. ఆమె ముందాటిని ఆ కుక్క కూడా బొమ్మల మీద ఎక్కుతున్నది, నాకుతున్నది. మరి ఆ కుక్కకు గుర్తయింది దేవుడు లేడని వాళ్ళ అమ్మకి ఎందుకు గుర్తు కాకలేదు? అదే కమాలనిపిస్తున్నాను. ఆ కుక్క గుర్తయింది దేవుడు లేడని మనం కొంచెం కాలు దెబ్బ తగిలితే, అమ్మా నాకు క్షమ ఇయ్యి, క్షమ చేయనను, నా కాలు తగిలింది, ఎంత తప్పైంది చెప్పాలి కొడుతుంది. అది దేవుడు అంటే దేవుణ్ణి గుర్తు చేసుకోరా భయ ముందు. దేవుడు దేవుడు అన్న మాత్రాన కాదు, దేవుణ్ణి గుర్తు చేసుకొని భక్తి చేయాలి. అయితే ఏమన్నా లాభం మనది ఉన్నది, లేకపోతే బట్టి సామాన్యం ఉన్నది.
మరి ఆడికి పొచ్చవ కాడికి పోతున్నది అమ్మ, పెరుగు చల్లుతున్నది, దాన్ని ముందటనేది ఎక్కుతున్నది, నాకుతున్నది బొమ్మల మీద. కానీ అమ్మ కూడా ఇంకా గుర్తు కాకలేదు, దేవుడు లేడు, అమ్మ దేవుడే ఉన్నది అంటున్నది. అరే అరే ప్రాణం లేదు ఆ కట్టెల. చూడు ఎంత మనకు, ఎందుకంటే మా మాటలు అందరికీ ఇవి అలవాట్లు అయిపోయినాయి. అలవాట్లయినా అవి వెళ్ళాయి, నెత్తెలకెళ్ళి వెళ్ళాయి. మా మహారాజ్ ఈ మహారాజ్ ఎప్పుడు ఎట్లా మాట్లాడతాడు, మాకు విచిత్రం మాట్లాడతాడు. మా అనకమ్మ మా పెద్దకు కేసు కొడతాడు అన్న మాట మాట్లాడతాడు. మేము మాట్లాడేది సత్యం మాట్లాడుతున్నాం. మనకెందుకు అట్లా అనిపిస్తా అంటే మన అలవాట్లు అట్లా అయిపోయినాయి. చిన్నప్పటి సంది మన తల్లి ఆ బిడ్డ ఆ తల్లి బిడ్డని కూడా పోయింది పుచ్చమ్మ కాడికి. ఆ బిడ్డ మన పెద్దగా అయింది, ఆ బిడ్డ కన్నది దాన్ని పట్టుకొని పోయింది. ఇట్లా అలవాట్లు అయినాయి మనకు. అలవాట్లతోని మనము ఆ బిడ్డనే దేవుడు అనుకుంటా పోతున్నాం. అరే అరే ఏంది మరి ఆ పుచ్చమ్మ తల్లికి మేకలు కోస్తున్నాము, కోళ్ళు కోస్తున్నాము. ఆ పుచ్చమ్మ తల్లి అంటున్నా నాకు మేకలు కొయ్యి కోళ్ళు కొయ్యి అని అంటున్నాయా? అది అంటలేదు. ఈ పచ్చవ ఇది నాలుక తల్లాడుతున్నా తింటానికి ఈ పచ్చవది ఈ పచ్చనది, ఈ పచ్చవది ఈ పచ్చనది నాక తింటందుకు తల్లాడుతున్నది, దాన్ని బద్నాం చేస్తున్నది. అవు మరి ఎట్లా భక్తి కావాలా? భక్తి అట్లా కాదు. కానీ భక్తి భక్తి అన్న మాత్రమే, భక్తులు అన్న మాత్రమే కాదు. అందుకు దేవుణ్ణి ముందు గుర్తు చేసుకొని భక్తి చేస్తేనే మనకేమన్నా లాభం ఉన్నది. అందుకు జివుల హింస పాపము, జీవుల హింస పాపము, ఆ త్యాగము చేయండి, త్యాగము చేయండి, జీవుల హింస పాపము, జీవుల హింస పాపము.
ఆ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పూజలు చేసినా,
ఆయన్ని పూజలు చేసినా, ఎన్ని పూజలు చేసినా,
ఆ పాపము పోదండి, జీవుల హింస పాపము, జీవుల హింస పాపము. జీవుల హింస పాపము త్యాగము చేయండి. ఎన్ని పూజలు చేసినా పాపము పోదండి. మనం ఏమి పాపాలు చేస్తున్నాం, వీటి పూజలు చేస్తున్నాము. పూజలు చేసిన మాత్రాన మన పాపాలు పోయేటి కావు. అందుకు చేసిన పాపం అది కురిసినప్పుడే పోతుంది. అందుకు పాపాలు అసలునే చెయ్యొద్దు. కొచ్చవ పేరు మీద ఏమో ఏమో పాపాలు చేస్తున్నారు. ఆ కొచ్చవ తినలేదు, అదే దానికి ఆకలి అయితే అదే మేకల కొట్టలా పోయి అదే పట్టుకొని తింటది. దానికి ఆకలి కొచ్చవ తల్లికి ఇంత ఆకలి అయితే అదే మేకల కొట్టలా పోయి అదే పట్టుకొని తింటది. నీకు ఇచ్చేది అవసరం లేదు, అవి తింటది. అది ఇవన్నీ మన నాటకాలు, ఇవన్నీ మనయే, ఇవన్నీ మనం కర్మాలు చేస్తున్నాం, పాపం కర్మాలు చేస్తున్నాం. ఇంకా భక్తుల్ని భక్తిని అనుకుంటాం, మనం ముట్టుకుంటా పోతున్నాము. అరే దేవుడు ఎక్కడ లేడు, ఉన్న జీవులే దేవుళ్ళు. ఇలా ఎన్ని జీవులు ఉన్నాయో, ఆడి వాళ్ళు ఎందరున్నారో, మగవాళ్ళు ఎందరున్నారో, ఆడి వాళ్ళు దేవి, మగవాళ్ళందరు దేవతలు. వీళ్ళని విడిచి ఎక్కడ ఏ దేవుళ్ళు లేదు. ఇక అందరికి అర్థం కాకండి ఇంకా కూడా. అరే ప్రాణము లేనట్టు దేవుణ్ణి పట్టుకొని తల్లాడుతున్నావు. అరే ప్రాణం ఉన్న దేవుణ్ణి తినేటి దేవుళ్ళకి పెట్టు. అరే ఆ దేవుని తిననే తినరు, వాళ్ళకి అన్నం పెడుతున్నాం, బోనాలు ఎక్కిస్తున్నాం. అది తిననే తినదానికి గుర్తున్నది కదా. మరి తినేటోనికి పెడుతున్నారా? తినేటోనికి పెట్టండి. అది తినని తినని దానికి పెడుతున్నారు. మరి ఎట్లా ఎట్లా అన్నావు ఇండియా ఈ కథలు ఎట్లా అన్నాము? అందుకు మనం ఎప్పటిదాకా సత్సంగాలు చేయము, జ్ఞానం ఎప్పటిదాకా తెలుసుకోము, అప్పటిదాకా జీవన కళ్యాణం అన్నది అయ్యేది కాదు.